ఇద్దరు కలిస్తే ఈ లోకంలోకి వచ్చావు, నలుగురు మోస్తే ఈ లోకం విడిచిపోతావు. ఆ ఇద్దరికి కష్టం కలిగించకు, ఆ నలుగురికి ఇష్టం అనిపించుకో. చుట్టూ ఉండే నీరు ఓడను ముంచేయలేదు కదా, ఆ నీరు లోపలికి చేరితేనే ప్రమాదం. చుట్టుముట్టే సమస్యలు మనిషిని కుంగదీయలేవు, వాటిని మనసులోకి తీసుకుంటేనే ప్రమాదం. మాట కన్నా మౌనం గొప్పదే కావచ్చు, కానీ మాట అంతకన్నా మధురం. చక్కని స్నేహానికి బంధానికి ఒక మంచి పునాది స్వచ్ఛమైన పలకరింపే కదా. గెలవచ్చు, కానీ గర్వపడకూడదు. భయపడచ్చు, కానీ పారిపోకూడదు. ఓడిపోవచ్చు, కానీ కృంగిపోకూడదు. అర్థం కాకపోవచ్చు, కానీ విసిగిపోకూడదు. జీవితం అన్నాక అన్నీ ఉంటాయి, వాటిని తట్టుకుని నిలబడాలి కానీ భయపడి కూలబడిపోకూడదు. నీ చుట్టూ ఉన్న వాళ్ళ స్థాయి స్థానం మారితే నిన్ను మర్చిపోతారేమో, అయినా కూడా నువ్వు నీలా ఉండాలి. స్థానం మారినా మారకపోయినా అదే వ్యక్తిత్వం. రోజులు మారాయి. ఒకరి కష్టం ఒకరు చెప్పుకుని సహాయం చేసే రోజులు పోయి ఒకరి కష్టం గురించి మరొకరు చర్చించుకుంటూ సంబరపడే రోజులొచ్చాయి. ఏ క్షణం నుంచి మన మనసు ఎదుటివారి మంచిని కోరుకుంటుందో ఆ క్షణం నుండి మన మనసులో సంతోషం ప్రారంభమవుతుంది. జీవితంలో ఏం చేయాలో చెప్పేది రామాయణం, ఏం చెయ్యొద్దో చెప్పేది మహాభారతం, జీవితం ఎలా జీవించాలో తెలిపేది భగవద్గీత. కన్నీటి నుండే కసి పుట్టాలి, అవమానాల నుండే అనుకున్న లక్ష్యం సాధించే పట్టుదల పుట్టాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తారో వారే నీ కోసం ఎదురు చూసేలా ఉన్నత శిఖరాలకు ఎదిగే మార్గం పుట్టాలి. రంగులేని పువ్వుకు ఆకర్షణ లేదు, అలలు లేని సముద్రానికి అందం లేదు, సూర్యుడు లేని ప్రపంచానికి వెలుగు లేదు, కష్టాలు లేని జీవితం జగతిలో లేదు. బతికే ప్రతి క్షణం మనల్ని ప్రేమించే వాళ్ళతో బతకడమే జీవితం. ఎందుకంటే మనం మరణించాక ఈ జీవితమే వారికి జ్ఞాపకం. కొత్త మిత్రులు పుస్తకాలైతే పాత మిత్రులు అక్షరాలు వంటివారు. కొత్త స్నేహితులు రాగానే పాత వారిని మర్చిపోవద్దు, ఎందుకంటే ఎన్ని పుస్తకాలు చదవాలన్నా కావాల్సింది అక్షరాలే కాబట్టి. దీపం నిశ్శబ్దంగా ఉంటుంది, చుట్టూ కాంతిని ప్రసరించి తనను తాను పరిచయం చేసుకుంటుంది. గొప్ప వ్యక్తిత్వం గలవారు కూడా అంతే, నిశ్శబ్దంగానే ఉంటారు. వారు సాధించిన విజయాలే లోకానికి తెలిసేలా చేస్తాయి. ఆశ, ఇష్టం, అవసరం అనేవి మనిషికి ముఖ్యమైన ఆయుధాలు. ఆశ మనిషిని బతికిస్తుంది, ఇష్టం మనిషిని ఏదైనా చేయిస్తుంది, అవసరం మనిషికి ఎన్నో నేర్పిస్తుంది. ఆరోగ్యం ఎప్పుడూ మందులతోనే బాగుపడదు. చాలాసార్లు మనశ్శాంతితో, మరికొన్నిసార్లు మంచి స్నేహంతో, ఇంకొన్నిసార్లు స్వచ్ఛమైన నవ్వుతో, స్వచ్ఛమైన ప్రేమతో.
చదువుందని గర్వపడకు, చదువు లేదని బాధపడకు. చదువున్నా లేకపోయినా సంస్కారం ఉండాలి. ఇదే జీవిత సోపానం కావాలి. సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ సహాయం చేస్తానని నమ్మించి మోసం చేయకూడదు.